అందరు బాగున్నారండి? మీ అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నామండి. మా వీడియో చూస్తున్నందుకు thanks అండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఈరోజు బీట్రూట్తో మంచి స్వీట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. బీట్రూట్ తిన్న వాళ్ళు ఏంటంటే ఇది ఈ విధంగా స్వీట్ కానీ మనం చేసి పెడితే పిల్లలకి చాలా మంచిదండి ఆరోగ్యానికి. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. బీట్రూట్ ఇలా చిన్నది తీసుకున్నానండి. తగినంత పంచదార, స్వీట్ ఎక్కువ కావాలంటే పంచదార ఎక్కువ తీసుకోవచ్చండి. ఇలా కప్పు తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, ఇది యాలకుల పౌడర్, నెయ్యి, తక్కువ ఐటమ్స్ అండి. రండి, ముందుగా బీట్రూట్ ఏంటంటే ఇలా షాంక్తో ఇలా తీసి మనం ముందుగా ఇదంతా మనం ఇలాగా తీసుకొని మొత్తం ఈ పైన ఉన్న తొక్కంతా తీసి దీన్ని తురుముకుందామండి. తురుముకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా తురుముకున్నానండి. ఇలా మెత్తగా తురుముకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. రండి, పొయ్యి దగ్గరికి వెళ్దాం. పొయ్యి వెలిగించాను, కడాయి పెట్టాను. ముందుగా బాదం పప్పు, జీడిపప్పు మనం నెయ్యిలో వేపుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్ ఇలా వేపుకుందాం. ఇంకా ఉంటే బాదం పప్పు అన్నీ వేసుకోవచ్చండి. ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకుందాం. మనకి జీడిపప్పు, మనకి కిస్మిస్ ఫ్రై అయిపోయినాయండి. ఇలా తీసుకుంటున్నాను. మళ్ళీ ఒక స్పూను ఈ విధంగా నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాం కదండి బీట్రూట్ అంతా ఈ విధంగా వేస్తున్నాను. మనం ఇది బీట్రూట్ ఫ్రై చేసే కొన్ని వాటర్ వస్తూ ఉంటాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకి బీట్రూట్ ఏంటంటే ఈ విధంగా ఫ్రై అయింది. ఇప్పుడు పంచదార, మీరు స్వీట్ ఎంత అయితే తింటారో అంత వేసుకోండి. మాకు సరిపడా నేను వేస్తున్నాను ఈ విధంగా ఒక కప్పు. ఒకసారి మొత్తం ఈ విధంగా మనం కలపెట్టుకుందామండి. పంచదార అంతా కరగాలి. కరిగి మనకి బీట్రూట్కి మొత్తం రెండు కలిసిపోవాలండి.
పంచదార కరిగే కొంది ఏంటంటే మనకు వాటర్ వస్తూ ఉంటాయి. వాటర్ అంతా కూడా మనకు బాగా ఈరిపోవాలండి. చాలా బాగుంటుందండి బీట్రూట్ స్వీటు. ఎందుకంటే బీట్రూట్ చాలామంది ఇష్టపడరు తినటానికి. ఈ విధంగా స్వీట్ చేసుకొని మనం బాదపప్పు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి అన్నీ వేసి పిల్లలకి పెడతా ఉంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనకి బ్లడ్ కూడా పట్టిద్ది. బీట్రూట్తో రకరకాలు చేస్తారండి. బీట్రూట్ బిర్యానీ చేస్తారు, బీట్రూట్ జ్యూస్ తాగొచ్చు, బీట్రూట్ స్వీటు. ఆ విధంగా నేను స్వీట్ చేస్తున్నానండి. చూడండి, మనకి పంచదార కరిగిపోయింది కదా, కరిగే కొంది వాటర్ వస్తూ ఉంటాయి. ఆ వాటర్ అంతా కూడా మనకి దగ్గరికి వచ్చే వరకు మనం ఇలాగా ఉడకబెట్టుకుందామండి. ఈ వాటర్ అంతా కరిగిపోయినాక బాగా దగ్గరికి వచ్చే వరకు మీకు మళ్ళా చూపిస్తాను. చూడండి, మనకు పంచదార బాగా కరిగిందండి. మనకు బీట్రూట్ పంచదార రెండు దగ్గరికి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకుందామండి, స్వీట్ కదా ఇలాగా. తర్వాత యాలకుల పౌడర్ అండి, ఒక అర స్పూన్ వేస్తున్నాను, మంచి స్మెల్ కోసం. చాలా బాగుంటుందండి. మొత్తం ఈ విధంగా మళ్ళా కలబెడదామండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి ఇలా వేస్తున్నానండి. నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఆపేసేయచ్చండి. స్వీట్ కాబట్టి నెయ్యి వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అప్పటికప్పుడు ఈ విధంగా మనం చేసుకొని తింటే బీట్రూట్ హల్వా రెడీ. చూడండి, రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం ఇందాక వేపుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, ఈ విధంగా వేస్తున్నాను. ఒకసారి మొత్తం ఈ విధంగా ఇలా కలుపుతున్నానండి. రెడీ అయిపోయిందండి మనకి బీట్రూట్ హల్వా. ఇప్పుడు నేను బౌల్లో తీసుకుంటాను. బౌల్లో తీసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తానండి. చూడండి, ఇలాగా కప్పుతో ఇలా ప్లేట్లోకి ఇలా డెకరేషన్ చేశానండి. చాలా బాగుంటుందండి బీట్రూట్ హల్వా. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే బ్లడ్ తక్కువైన వాళ్ళకి ఈ విధంగా మనం చేసి పెడతా ఉంటే బ్లడ్ పట్టిద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.